హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియో గురించి తెలుసుకున్నాం. నిద్రలో వచ్చే కలలు నిజమవుతాయా? అసలు ఎందుకు వస్తాయి? అందమైన ప్రదేశంలో ఇష్టమైన వ్యక్తులతో కలిసి విహరిస్తున్నట్లు మీరెప్పుడైనా కలగన్నారా? ఎవరూ లేని ఏకాంత ప్రదేశంలో ఎవరో వెంటాడుతున్నట్లు అనిపించి దిగ్గున లేచారా? అయితే అవి మీ మనసులో మొదలవుతున్న లోతైన భావాలకు ప్రతిబింబం కావచ్చు కూడా. ఎందుకంటే నిద్రలో కనే కలలకు, కలవరింతలకు వాస్తవ జీవితానికి మధ్య సంబంధం ఉంటుందని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. రియల్ లైఫ్లో ఎదుర్కొనే అనుభవాలు, ఆలోచనలు, మెదడులో జరిగే పరిణామాల ఆధారంగా అవి ఎందుకు వస్తాయో అర్థమేమిటో సైకాలజిస్టుల, న్యూరోబయాలజిస్టుల థియరీస్ వెల్లడిస్తున్నాయి. చీటింగ్ చేసినట్లు కల వస్తే మిమ్మల్ని ఎవరో చీటింగ్ చేసినట్లు లేదా మీ భాగస్వామి మిమ్మల్ని మోసం చేసినట్లు కలగనడం కొన్నిసార్లు మీలోని ఆందోళనకు కారణం కావచ్చు కూడా. అయితే ఇలాంటి కల కొన్నిసార్లు అసాధారణమేమీ కాదు. అది మీలోని అవిశ్వాసానికి, భయాలకు ప్రతిబింబం అయి ఉండొచ్చు కూడా. బహుశా మిమ్మల్ని ఒక ముఖ్యమైన వ్యక్తి మోసం చేయడం లేదా చేస్తారని తరచుగా ఊహించుకోవడం వల్ల కూడా ఈ కలలో రావచ్చు. అలాగే కలలో చీటింగ్ చేసేది మీరే అయితే గనుక అది మీ జీవితంలో ఒక కొత్త అంశంగా భావించవచ్చు. మీ సబ్కాన్షియస్ మీ రిలేషన్షిప్కు దూరంగా ఉన్నట్లు అర్థం చేసుకోవచ్చు కూడా. పరీక్ష రాసినట్లు కల వస్తే మీరు కలలో పరీక్ష రాయడం అనేది మీ వైఫల్యం యొక్క అంతర్లీన భయాన్ని బహిర్గతం చేస్తుంది. ఎగ్జామ్స్ ఒత్తిడితో కూడిన అనుభవాలను అందించడమే దీనికి కారణం. అయితే అలాగే ఫెయిల్ అవ్వడం, అవుతామని ఆందోళన చెందడం, ప్రిపేర్ కావడంలో నిర్లక్ష్యం కారణంగా పరీక్షలు సమీపించే ఏం జరుగుతుందోనని ఆలోచనతో గడపటం కాకుండా ఇలాంటి కలలు రావడానికి కారణం కావచ్చు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా లేరని అర్థాన్ని కూడా ఈ కలలు సూచిస్తాయి. మరణం సంభవించినట్లు కల వస్తే మరణం గురించి కలలు ముఖ్యంగా కలతకు కారణం అవుతాయి. అలాంటి కలలు మార్పు గురించి ఆందోళన లేదా తెలియని భయాన్ని ప్రతిబింబిస్తాయని చెప్తుంటారు. అయితే తరచూ వ్యాధుల బారిన పడేవారు, తమను చూసుకునేవారు ఎవరూ లేరనే ఆలోచనలతో గడిపేవారు నిద్రలో ఇటువంటి కలలు కనే అవకాశం ఎక్కువ. ఓదార్పు కోరుకునేవారు, వ్యాపారంలో నష్టపోయిన వారు కూడా తాము చనిపోయినట్లు కలలు కనే అవకాశం ఎక్కువ. డబ్బులు కోల్పోవడం, డబ్బును గెలుపొందడం గురించి కలలు కనడం అనేది మీరు ఆశాజనకంగా ఉన్నారని సూచిస్తుంది. అయితే డబ్బు కోల్పోవడం గురించి కలలు కనడం మీ నిజ జీవితంలో ప్రతికూల ఆర్థిక పరిస్థితిని ప్రతిబింబిస్తుంది. డబ్బు నిర్వహణలో ఒడిదుడుకులు ఎదుర్కోవడం, ఎక్కువగా మీ ఆలోచనలు డబ్బు అవసరాల చుట్టూ తిరగడం ఈ విధమైన కలలు రావడానికి మరొక కారణం. ఎవరో వెంబడించినట్లు కల వస్తే మీరు పారిపోవడం లేదా మిమ్మల్ని ఎవరైనా వెంబడించడం వంటి కలలు రావడం మీలోని ఆందోళనకు కారణం కావచ్చు. ఒక సమస్య నుంచి తప్పించుకోవాలని, దాని నుంచి బయటపడడానికి ఆ ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ఆలోచిస్తుంటే గనక ఈ కలలు రావచ్చు. అలాగే మీరు ఇతరుల వద్ద అప్పు తీసుకుని తీర్చేందుకు ఇబ్బంది పడుతున్నప్పుడు, ఒక సమస్యను పరిష్కరించే మార్గం తోచనప్పుడు మీ మనసులో చెలరేగే బాధాకరమైన భావాలు కూడా ఇటువంటి కలలకు కారణమవుతాయి. ఇరకాటంలో పడటము అలా కల వస్తే ఏదో ఒక సమస్యలో చిక్కుకోవడం లేదా ఇరకాటంలో పడటం, ఎవరో మిమ్మల్ని కిడ్నాప్ చేయడం వంటి కలలు రావడం మీలోని ఆందోళనకు ప్రతిబింబం. నిజ జీవితంలో మీరు తరచూ నిరాశ చెందుతుండటం, ఉద్యోగంలో రిటైర్మెంట్ తేదీ దగ్గర పడుతుండటం, ఇతరులతో తరచూ విభేదాల నేపథ్యంలో మీ ఆలోచనలు ఇటువంటి కలలు రావటానికి కారణమవుతాయి. ఇవి శక్తిహీనత పరిస్థితుల్లో మార్పు చేయలేకపోవడం వంటి భావాలతో ముడిపడి ఉంటాయి. సెలబ్రిటీతో గడపడం లాంటి కలలు వస్తే సెలబ్రిటీ కలిసి తిరగటం వంటి కలలు సదరు వ్యక్తుల్లో ఆరాధించే లక్షణాలను సూచిస్తాయి. మిమ్మల్ని మీరు సాకారం చేసుకోవాలనుకోవడం, ప్రత్యేక జీవనశైలి కారణాల వల్ల కూడా ఇటువంటి కలలు వస్తుంటాయి. ఇక మీరు ఇతరుల ద్వారా ప్రశంసించడాలని కోరుకోవడం, ఈ దిశగా ఆలోచించడం చేస్తున్నారని ఈ కలలను బట్టి అర్థం చేసుకోవచ్చు కూడా. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ద్వారా గౌరవించబడాలని తరచూ ఆలోచించడం కూడా ఇందుకు కారణం. పక్షిలా ఎగిరినట్లు కల వస్తే మీకు రెక్కలు వచ్చినట్లు, ఆకాశంలో పక్షిలా ఎగిరిపోతున్నట్లు కలలు కనడం ఉత్తేజకరమైనదిగా, విముక్తి కలిగించేవిగా ఉంటాయి. కానీ మీరు ఎత్తులకు భయపడితే అవి కూడా భయపెట్టవచ్చు. సహజంగా ఎగిరే కలలు తరచుగా రెండు వేర్వేరు అర్థాలను కలిగి ఉంటాయి. అవి స్వేచ్ఛ, స్వాతంత్ర భావాలను ప్రతిబింబిస్తాయి లేదా జీవిత వాస్తవాల నుంచి పారిపోవడం, తప్పించుకోవడం అనే కోరికను కూడా సూచిస్తాయి. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినట్లు కల వస్తే గర్భం ధరించినట్లు కలగనడం అనేది సృజనాత్మకత నుంచి భయం వరకు ప్రతిదానిని సూచిస్తాయని డ్రీమ్ వ్యాఖ్యాతకులు పేర్కొంటున్నారు. అలాగే మీరు సంతానలేమి సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు కూడా ఇటువంటి కలలు వస్తుంటాయి. మీరు పిల్లలను కనేందుకు ప్లాన్ చేసుకోకపోయినా, ఆసక్తి లేకపోయినా ఇటువంటి కల వచ్చిందంటే మీలో ఏదో ఆలోచన పెరుగుతోందని అర్థం. కొత్త ఆలోచన మీరు చేసే పనిలో, ఉద్యోగంలో ఉన్నతి నుంచి ప్రమోషన్ వరకు ఏదైనా కావచ్చు.
నగ్నంగా విహరించినట్లు కల వస్తే మీరు బహిరంగ ప్రదేశంలో నగ్నంగా విహరించడం లేదా స్నానం చేయడం వంటి కలలు కనడం సాధారణంగా మీ దైనందిక జీవితంలో ఏదో ఒక దానిలో అనుసంధానించబడి ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. మీరు ఏదైనా హాని కలిగి ఉన్నారని అతిగా ఆలోచిస్తూ ఉండటం, లైంగిక వేధింపులను ఎదుర్కొంటూ ఉండటం కారణంగా ఇటువంటి కలలు వస్తాయి. అలాగే ఎటువంటి ప్రతికూల భయానక ఆలోచనలు లేకపోయినా నగ్నంగా ఉన్నట్టు కలలు వస్తున్నాయంటే బహుశా మీరు ఇతరుల ద్వారా ఆకర్షించబడాలని, ఇతరులు మిమ్మల్ని మెచ్చుకోవాలని తరచూ భావించేవారు అయి ఉండవచ్చు. క్రింద పడిపోవడం లాంటి కలలు వస్తే మీరు కలలో క్రింద పడిపోవడం, ఎత్తైన ప్రదేశం నుంచి లోయలోకి జారిపోవడం వంటి కలలు భయం, ఆందోళన లేదా ద్రోహం యొక్క భావాలను ప్రతిబింబిస్తాయి. మీ ఆలోచనలు మీ నియంత్రణలో లేకపోవడంతో కూడా ఇటువంటి కలలు వస్తుంటాయి. మీరు డిసప్పాయింట్స్ అయ్యే సంఘటనలు, సమస్యలు ఎదుర్కొన్నప్పుడు, నిరాశకు గురైనప్పుడు, ఒక విషయంలో ఎక్కువగా ఆశపడినప్పుడు ఇటువంటి కలలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. దంతాలు కోల్పోవడం లాంటి కలలు వస్తే చాలామందికి వచ్చే సాధారణ కలల్లో దంతాలు ఊడిపోయినట్లు కలలు కనడం ఒకటి. మీరు ఒకరితో మాట్లాడటానికి మీ ముఖం లేదా పళ్ళు బాగా లేవని తరచూ ఆలోచించేవారైతే ఇలాంటి కలలు వస్తాయని, అలాగే కమ్యూనికేట్ చేయగల సామర్థ్యం మీలో లేదని ఆందోళన చెందటం వల్ల కూడా వస్తాయి. వాయిస్ కోల్పోవడం వాయిస్ కోల్పోవడం లాంటి కల వస్తే ఇతరులకు కాల్ చేయలేకపోవడం లేదా సహాయం కోసం అరవడం వంటి కలలు కనడం సెల్ఫ్ ఎక్స్ప్రెషన్, దృఢత్వం, కాన్ఫిడెంట్ యొక్క అవసరాన్ని సూచిస్తాయి. మీరు నిజ జీవితంలో పరిస్థితులను తప్పుగా అర్థం చేసుకోవడం ఈ కలలు రావడానికి ప్రేరణగా ఉంటాయి. అయితే ఇవి కేవలం కలలే కాదు, కొన్నిసార్లు స్లీప్ పెరాలిసిస్ ఫలితంగానూ ఇటువంటి ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నిద్రలోకి జారుకున్న తరువాత తిరిగి మేలుకునే ముందు కండరాల నియంత్రణను తాత్కాలికంగా కోల్పోవడం కూడా ఇటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ఆహారంలో నిండిన టేబుల్. ఆహారానికి సంబంధించిన కలలు పాజిటివ్ లేదా నెగిటివ్గా ఉండవచ్చు. ఉదాహరణకు రకరకాల పదార్థాలతో నిండిన టేబుల్ గురించి కలలు కనడం అంటే మేల్కొనే జీవితంలో మీరు high level happiness and enjoyment అనుభవించి ఉండవచ్చు, లేదా అలా అనుభవించాలని కోరికను కలిగి ఉండవచ్చు. ఇక విషపూరితమైన ఆహారాన్ని తిన్నారని కల వస్తే మీరు జీవితంలో వదిలించుకోవాల్సిన వ్యక్తులు, పరిస్థితుల గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.